Hi friends, ఈ వీడియోతో మీకు మేనిఫెస్టింగ్ పైన ఫుల్ నమ్మకం అయితే వచ్చేస్తుంది, ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఐన్స్టీన్ గారు చెప్పిన ప్రిన్సిపల్ ప్రకారం మేనిఫెస్టింగ్ ఎట్లా జరుగుతుందనేది తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. తెలుగులో ఎవరు కూడా చేయలేదు అండ్ ఇంగ్లీష్లో కూడా చేయలేదు. ఇండియాలో ఫస్ట్ వీడియో అనమాట ఇది. So E is equal to M C square అంటే ప్రతిదీ కూడా ఎనర్జీ, అంటే ప్రతిదీ కూడా మన మన సెల్ ఫోన్ కావచ్చు, ఏది మన వాచెస్ కావచ్చు, మన బాడీ కావచ్చు, ప్రతిదీ కూడా ఎనర్జీ ఫామ్లో ఉంటుంది. మనకు తెలిసినంత త్రీ డైమెన్షన్ అనమాట. భూమి మీద ఉన్నది మాత్రం మనకు తెలుసు, క్వాంటమ్ ప్రపంచంలో ఉన్నది మనకు తెలియదు. క్వాంటమ్ ప్రపంచంలో ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఒక ఫోకస్ పెడతారో, అంటే పాస్ట్ ఉండకూడదు, ఫ్యూచర్ ఉండకూడదు, ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. అందుకే కాన్షియస్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి మేనిఫెస్టేషన్ టైంలో. సో మన అందుకే మన బ్రెయిన్ ట్రైనింగ్ ఇవ్వాలి. ఎట్లా అంటే మనం బీటా స్టేట్ అంటే అది ఫుల్ మనం ఎక్కడైతే ఫోకస్ చేయలేము ఆ టైంలో ఆ టైంలో మనం ఫోకస్ చేయలేము, ఆల్ఫా స్టేట్లో ఉండాలి. ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఒక దానిపైన ఫోకస్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మనీ కావాలనుకోండి, మనీ పైన ఫుల్ ఫోకస్తో ఉండాలి. అంటే ఎట్లా ఇంకా పా ఫ్యూచర్ గురించి ఉండకూడదు, పాస్ట్ గురించి ఉండకూడదు, ప్రజెంట్ టెన్స్లో ఒక బీమ్ ఫోకస్గా ఉన్నప్పుడు మాత్రమే అది రియాలిటీలోకి వస్తే వస్తుంది. ఎప్పటికప్పుడు మనం ఇట్లా మేనిఫెస్టింగ్ అనేది సబ్ కాన్షియస్ లెవెల్లో ప్రోగ్రామింగ్ జరుగుతున్నప్పుడే మన కాన్షియస్నెస్ మొత్తం సో ఒక మ్యాటర్ని అయితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇది ఎట్లా తెలుసు మీకు అన్నీ అడుగుతారు. సో మీ డబుల్ సెట్ చేశారనమాట మన క్వాంటమ్. మీకైతే యూట్యూబ్లో కూడా ఎక్కడైనా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఒక ఒక దానిపైన ఫోకస్ పెడతారో అది వేవ్ నుండి మ్యాటర్ లాగా అయితే మారుతుంది. మనం ఏం చెప్పుకున్నాం ఆల్రెడీ, ఈ ప్రపంచంలో అంతా మెటీరియల్ అంతా మ్యాటర్ ఎనర్జీ నుండే వచ్చింది. సో ఎప్పుడైతే మనం ఒక దానిపైన ఫోకస్ చేస్తామో, ఒక డబ్బు పైన, ఒక జాబ్ పైన, అది థర్డ్ డైమెన్షన్ అనమాట, మన భూమి పైకి అయితే వస్తుంది. అర్థమైంది కదా? మనం ఎప్పుడైతే ఫోకస్ పెడతాం అంటే ఎట్లా ఏదో కోపంగా ఉంటే, యాంగ్రీ యాంగ్రీగా ఉంటే మన బ్రెయిన్ అనేది స్టెబిలైజేషన్లో ఉండదు. అంటే దానికి మనకేం కావాలి అంటే ఆల్ఫా స్టేట్ ఒకటి మాత్రమే మనకి గొప్పది అనమాట. ఆల్ఫా స్టేట్లో కరెక్ట్గా ఫోకస్ చేస్తాం, కరెక్ట్గా ఉంటుంది. సో అందుకే ప్రజెంట్ మూమెంట్లో చేయమని అయితే చెప్తారు. కాన్షియస్నెస్ కాన్షియస్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ మేనిఫెస్టింగ్లో. అవన్నీ కరెక్ట్గా చేసినప్పుడు, అలైన్మెంట్ ఉన్నప్పుడే, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసినప్పుడే కొంచెం హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్తాం. సో మన బాడీకి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వాలంటే మనం అట్రాక్ట్ చేయాలి ఒకదాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఫ్రీక్వెన్సీ పన్నెండు వందలు ఉంది, మీకు కావాల్సినది పన్నెండు వందలు ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా ఎనర్జీ ఉంటుంది, ఎనర్జీకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి వస్తుంది. మీకు బంగారం చూసుకుంటే ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, వాటర్ చూసుకుంటే ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, మనకి బొగ్గు గనులు ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. ప్రతిదీ కూడా ఉన్నది అనమాట. మనకి రిచ్ పీపుల్ ఒక ఫ్రీక్వెన్సీ ఒక ఏరియాలో ఉంటారు, అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక ఏరియాలో ఉంటారు. సో ఇవన్నీ కూడా ఒక ఫ్రీక్వెన్సీ బట్టి మైండ్ సెట్ని బట్టి అలైన్మెంట్ అవుతుంది అనమాట. ముందు మన మైండ్ సెట్ని మార్చుకోవాలి, ఆల్ఫా స్టేట్లో ఉండాలి. ఎప్పుడు కూడా మనకి ఏది కావాలనుకున్నా దాని మీద ఫోకస్ పెట్టాలి. ఎప్పుడు కూడా ఆల్ఫా ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు మాత్రమే ఫోకస్ పెట్టాలి, అఫర్మేషన్ చేయాలి. మన సబ్ కాన్షియస్ మొత్తం అది నిండిపోవాలన్నమాట అల్టిమేట్గా. అప్పుడు మాత్రం మన రియాలిటీ అయితే షిఫ్ట్ అవుతుంది, మన థర్డ్ డైమెన్షన్లోకి వస్తుంది. అంటే భూమి పైకి, థర్డ్ డైమెన్షన్ అంటే భూమి అనమాట. టూ డైమెన్షన్ అంటే మనకి ఇంకా మైండ్లో ఉంది, ఎక్కడుందో కూడా తెలియదు. అంటే ఫోర్త్ డైమెన్షన్ కూడా ఎక్కడుందో తెలియదు. థర్డ్ డైమెన్షన్ అనేది ఇది అనమాట మన భూ ప్రపంచంలో ఇక్కడ ఉన్నది కూడా ఒక థాట్ నుండే వచ్చినాయి అనమాట. సో మన థాట్ మార్చుకుంటే, మనం ఏదైతే ఫోకస్ పెడుతున్నామో అది మార్చుకుంటే మనకు వచ్చే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎప్పుడు మనం ఎవరో గురించి ఆలోచిస్తుంటే వాళ్ళకి ఎనర్జీ ఇస్తున్నట్టు మన ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా అవేర్నెస్ అయితే ఉండాలి. అప్పుడు మాత్రం రియాలిటీ అనేది షిఫ్ట్ అవుతుంది. సో మీరు ఎవరికో ఎనర్జీ అవుతున్నారు అన్నెసెసరీ పర్సన్స్కి, ఏదో న్యూస్కో దీనికో, మీ ఎనర్జీ అనేది రియాలిటీ అనేది మీకు ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నారు మీరు. law of attraction కూడా ఇట్లాగే వర్క్ అవుతుంది అనమాట, సైన్స్ సైన్స్ ప్రకారం అనమాట. ఇది pure science friends. Neuro science ఉంటుంది దీంట్లో, క్వాంటమ్ ఫిజిక్స్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఐన్స్టీన్ గారు చెప్పిందే ఉంటుంది, నికోలా టెస్లా గారు చెప్పిందే ఉంటుంది. ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సైన్ సైంటిఫిక్గానే జరుగుతుంది. కాకపోతే ఇది ప్రాసెసింగ్ మీ ఫ్రీక్వెన్సీలో ఒక ఒక ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళాలి. ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు మాత్రం అట్రాక్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు కూడా ట్వంటీ వన్ డేస్కి మాత్రం ఆల్ఫా స్టేట్లో ఉండాలి. ఆల్ఫా స్టేట్కి అయితే ఉన్నప్పుడు మాత్రమే రియాలిటీ అయితే వస్తుంది. ఎన్నింటికి కూడా ట్రైనింగ్ అవసరం. ఆ ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. మీరు యూట్యూబ్లో చేసి యూట్యూబ్లో ఎన్ని చూసినా సరే మనకైతే ట్రైనింగ్ అనేది రాదు. మాకనేది ఇది మేమైతే I mean డబ్బుల కోసం అని కాదు, మేమైతే క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తాం అన్నమాట. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాకైతే డిఎం చేయొచ్చు. అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట రిజల్ట్స్, ఎక్కడ కూడా ఉండదు. మీకు రాకపోతే మీకు మనీ అయితే బ్యాక్ అయితే ఇస్తాం. అర్థమైంది కనుక్కోండి ఫ్రెండ్స్. మీకు అదే law of attraction ఎట్లా వర్క్ అవుతుంది, మేనిఫెస్టింగ్ ఎట్లా వర్క్ అవుతుంది అనేది కూడా. Thank you for watching. Bye friends.